శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనం చక్కగా గణపతి నవరాత్రి నుంచి అనేక రకమైన గణపతుల్ని మనం ఆయన మన పార్వతీనందనుణ్ణి వినాయక చవితి నుంచి ఎన్నో రకాలుగా ఎన్నో రూపాల్లో మనం తలుచుకుంటూ వస్తున్నామండి. నిన్నటి వరకు కూడా గణేశ భుజంగస్తవం గురించి చెప్పుకున్నాం, అది చక్కగా చదువుకున్నాం, చదువుకోవడం నేను చెప్పుకున్నాం. ఇప్పుడు మనం ఇంకో కొంచెం తెలుసుకుందామని చెప్పేగా అనుకుంటున్నాం కదా, అందుకని చెప్పేసి మనం ఈ గణపతి గురించి ఇంకొంచెం బాలగణపతి, ఈ బాలగణపతిని కూడా చాలామంది పూజిస్తూ ధ్యానిస్తూ ఉపాసిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆయన బాలగణపతిగా ఒకానొకప్పుడు కశ్యపుడు, అదితి వీళ్ళిద్దరూ కూడా తపస్సు చేసుకుంటే ఆయన బాలగణపతిగా వాళ్ళ ఆశ్రమంలోకి ప్రవేశించాట. చక్కగా బాలగణపతిగా వచ్చాడు. వచ్చి అక్కడ చాలా రోజులు ఆ కశ్యప ప్రజాపతి దగ్గర ఆయన ఉన్నాడు బాలగణపతిగానే. అలా ఉంటూ ఉంటే ఒక కాశీరాజు అక్కడికి వచ్చి, కాశీరాజు ఆ బాలగణపతి ఆ చిన్నపిల్లాడు కదా చక్కగా చూసి మా రావయ్య నా దేశానికి అని చెప్పి ఆయన అక్కడి నుంచి వాళ్ళ దేశానికి తీసుకెడతాడు. అక్కడ చక్కగా ముద్దు చేసుకుంటూ ఆ బాలగణపతిని అక్కడ ఉంచుకుంటాడు. ఉంచుకున్నప్పుడు ఇక్కడ ఈ కశ్యప ప్రజాపతికి వాళ్ళు ఇద్దరు రాక్షసుల వల్ల వాళ్ళకి చాలా బాధ కలుగుతూ ఉంటుందండి. ఎప్పుడు ఎన్నిసార్లు ఎంతమందిని రాక్షసులను చంపడానికి వచ్చారు అన్నది కదా చెప్పుకుంటున్నప్పుడు నరాంతక దేవాంతక అనే ఇద్దరు రాక్షసులు ఉండేవాటండి. వాళ్ళు చాలా బాధలు పెట్టేస్తుంటే కశ్యపుడును అదితి తపస్సు చేస్తే వాళ్ళని వచ్చి అక్కడికి బాలగణపతిగా వచ్చి ఆ ఇద్దరిని సంహరించాడు అని చెప్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని సంహరించిన తర్వాత అక్కడే ఉంటూ ఉన్నప్పుడు కాశీరాజు తీసుకెళ్ళాడు అనమాట. బాలుడు ముద్దొస్తున్నాడు గణపతిని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అక్కడ అలా బాలగణపతి కింద చూస్తూ ఉంటే అనేక రకాలైన అద్భుతాలు లీలలు అక్కడ చూపించేటండి ఆ కాశీరాజుకి కాశీపట్నంలో. అలా చూపించేటప్పటికి ఆయన, ఈయన సామాన్యుడు కాడు, ఈయన బాలుడు కాడు, నేను ఇంకా బాలుడు అనుకున్నాను, ఈయన మహాగణపతి ఆది బ్రహ్మ ఈయనేను అని చెప్పి స్పష్టంగా తెలుసుకున్నాడు అని చెప్తారండి. తెలుసుకున్నాక ఆయన అక్కడ తర్వాత ఆ బాలగణపతిని ఆయన ఉపాసిస్తూ ఉంటే తర్వాత అంచెమందు ఆయనకి పుష్పక విమానాన్ని, అంటే ఆమోద ప్రమోద అనే శక్తులతో పుష్ప విమానాన్ని ఆయన కోసం పంపించి ఆయన ఆ విమానంలో ఆయన ఆ ఆనందలోకం, స్వానందలోకం అంటారు, ఆ గణపతి లోకానికి తీసుకెళ్ళాడని చెప్తూ ఉంటారు. అలాగే వరేణ్యుడు అనే అతను ఉంటాడు. అతను ముందు కొంచెం అంత ఇదిగా తెలియకుండా తనకి పుత్రుడిగా గణపతి వచ్చినా కూడా కనిపెట్టలేకపోతుంటాడు. తర్వాత జ్ఞానం తెలుసుకున్నాక ఆయనకు కూడా ఆ బాలగణపతిని ఉపాసన చేసి ఆయన తెలుసుకుని ఆయన మామూలు వాడు కాదు, తేజోవంతుడని చెప్పి చక్కగా ఆ గణపతి లోకానికి, ఆ స్వానంద లోకానికి వెళ్ళాడు వీళ్ళిద్దరూ అని చెప్తూ ఉంటారనమాట. ఆ బాలగణపతి రూపాన్ని ఉపాసిస్తూ ఉంటారు చాలామంది అని చెప్తున్నాం అనమాట. ఇంకా మనం తెలుసుకోవాల్సింది అంటే ఆ లోకం, స్వానందలోకం ఎక్కడ ఉంది, ఆ లోకం దాన్ని ఏమంటారు అంటే అది ఎక్కడుంది, ఇక్కడ జ్వాలిని తేజోవతి అలా దానికి పైన ఎక్కడో ఉన్న లోకం అంట, ఆ లోకం అని చెప్తూ ఉంటారు. దాన్ని ఏమంటారంటే అక్కడ ఒక ఇక్షుసాగరం ఉంటుందట. అంటే చెరుకు రసంతో కూడిన సాగరం, దాని మధ్యలో ఒక ద్వీపం, ఆ మధ్యలో ఒక చింతామణి ద్వీపం అనమాట. దాన్ని చింతామణి ద్వీపం అంటారు. మనకు చింతామణి గృహం మణిద్వీపంలో ఉంటుంది, అమ్మవారు ఉంటారని చెప్పుకున్నాం మనం. అలాగే మనం స్వాత్మానంద రవిభూత బ్రహ్మాధ్యానంద సంతని లలితాశాస్త్రంలో కూడా చెప్పుకున్నాం. అయ్యింది ఈ గణపతిది స్వానందలోకం. ఆ లోకంలో ఆ చింతామణి ద్వీపంలో ఆయన ఉన్నారట బాలగణపతిగా. అక్కడ ఏముందిట, చక్కగా ఆ తలుచుకుంటే చాలటండి మన చింతలన్నీ పోయి సుఖాలే వస్తాయట. అలా అక్కడ చింతామణి ద్వీపంలో చక్కగా ఎన్నో సహస్ర రేకుల పద్మం తెల్లగా మెరిసిపోతూ ఉందటండి. ఆ పద్మం అనేక రేకులు, సహస్రం అంటే 1000 అని కాదు, అది చక్కగా తెల్లటి పద్మం అంట. దాని మధ్యలో బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డు పైన చక్కటి పరుపు పరిచి ఉండి తెల్లటిది, దానిపై చక్కగా బాలగణపతి పడుకుని ఉన్నాడు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. అలాంటి గణపతి మనకి సర్వశ్రేయస్సుల్ని కలగజేస్తాడు. ఆ చింతామణి గణపతిని మనం ధ్యానిస్తే చాలు, మనకి అన్ని రకాల చింతలు పోతాయి. కాబట్టి మరొకసారి ఆయన ఎక్కడుంటాడండి? చక్కగా అన్ని లోకాలకి పైన ఉన్న ఆ ఇక్షుసాగర మధ్యలో ఉన్న చింతామణి ద్వీపంలో ఉన్న ఆ సహస్రరేకుల తెల్లటి పద్మంలో దాని బొడ్డు పైన బాలగణపతిగా పవళించి ఉన్నాడు. చక్కగాను ఆయన నెమలపింఛాన్ని ధరించి ఉన్నాడు, చంద్రరేఖని కూడా ధరించి ఉన్నాడు. అంటే ఆయన విష్ణువుకి తేడా లేదు, ఇద్దరు ఒకటేనే కదా మనం చెప్పుకుంటున్నాం. ఆయన్నే మనం ఎన్ని రకాలుగా వక్రతుండుగా, మహాగణపతిగా, ఇక్కడ మనం ఎన్నో రకాల గణపతిగా, చింతామణి గణపతిగా, ఆ చింతామణి ద్వీపంలో ఉన్న ఆయన్ని చింతామణిగా చెప్పుకున్నాం కదా, చింతామణి గణపతిగా అక్కడ ఉన్నాడు. అయితే ఆ లోకం పేరు సో ఆనందలోకం, అక్కడ ఉన్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాం అనమాట. పైగా ఆయనకి ఆ సిద్ధి బుద్ధి అనే భార్యలు కూడా అక్కడ వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా కాళ్ళు ఆయనకి సేవలు చేస్తూ ఉన్నారు. ఇంకో నెల అణిమ గరిమ మహిమ ప్రతిమాని ఇంకా శక్తులు, తర్వాత చక్కగా జ్వాలిని తేజవతి వాళ్ళు చక్కగా విసినికర్లు ఇచ్చుకుని ఆయన విసురుతూ ఉన్నారు. అక్కడ 8 శక్తులతో కూడి ఆ గణపతి ఉన్నాడు అని చెప్తున్నారు అనమాట. అక్కడ కొంచెం దూరంలో ఆ గుర్రపు ముఖంతో ఉన్న ఒక ఆయన ఆ సామవేదాన్ని గానం చేస్తూ ఆయనకి వినిపిస్తున్నాడు అని చెప్తూ ఉంటారనమాట. ఇది కూడా మనకి చక్కగా ఆ మహానుభావుడు సామవేద షణ్ముఖ శర్మ గారు చెప్పినప్పుడు నేను ఆ ప్రవచనంలో విన్న విషయాన్ని మీకు ఇప్పుడు చెప్పాను అనమాట. కాబట్టి మనం కూడా ఆ గణపతిని తలుచుకుంటూ ఉందాం చక్కగా. అలాంటి గణపతి, ఆ బాల గణపతి మనకు కూడా ఆనందాన్ని కలగజేస్తాడు. కాబట్టి ఆనంద స్వరూపుడైన అది మనం తెలుసుకోవాలి. అలాగే వల్లభ గణపతి గురించి కూడా తెలుసుకున్నాం. చక్కగా మనం అందరం కూడా ఆ గణపతి మామూలు వాడు కాడు, ఆయన మహా తేజస్వరూపుడు, ఆది బ్రహ్మము, ఆయన మించి వేరే ఏదీ లేదు. అందరూ ఎవరి పరంగా చెప్తే వాళ్ళే ఆది నుంచి వచ్చిన అనేక రూపాల్లో ఈ గణపతి కూడా అంత ముఖ్యుడు అని మనం తెలుసుకున్నాం. సర్వం శ్రీ గణేశార్పణమస్తు. మరికొన్ని విషయాలు రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీ గణేశ దేవతార్పణమస్తు.